హాయ్ అండి, టమాటా ఎండ్రాయిల్ అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ఈరోజు నేను టమాటా ఎండ్రాయిల్ అయితే చేయబోతున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. అలాగే టమాటా ముక్కలను కూడా కట్ చేసుకోండి, ఒక రెండు టమాటాలను, అలాగే రెండు రెమ్మల కరివేపాకు. ముందుగా ఎండ్రాయిల్ని అయితే క్లీన్ చేసుకుందామండి. ఎండ్రాయి అయితే ఇలా ఉంటుంది. దీనికి తల తోక అయితే కట్ చేసేసుకొని బాడీ పార్ట్ని మాత్రమే మనం కర్రీలోకి యూజ్ చేసుకుంటామండి. ఎండ్రాయిలు చాలా రకాలు ఉంటాయి. చిన్న సైజు, పెద్ద సైజు, మీడియం సైజులో కూడా మనకి అవైలబుల్లో ఉంటాయి. నేనైతే మీడియం సైజులో తీసుకొచ్చుకున్నాను. ఇవి తల తోక తీసేస్తే చాలా చిన్నగా అయిపోతాయండి. మనం ఏంటి ఇన్ని తీసుకున్నాము అని అనుకోకండి, వీటి తల తోక తీసేస్తే చాలా తక్కువే అవుతాయి ఇవి ఎండు రొయ్యలు అనేవి. ఈ ఎండు రొయ్యలకి సపరేట్ ఫ్యాన్ బేసే ఉందండి. ఎప్పుడూ పచ్చి రొయ్యలు తింటూనే ఉంటాం కదా, ఒక్కసారి ఈ ఎండు రొయ్యలు అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎండు రొయ్యలు తాలింపు వేస్తున్నప్పుడు ఆ వాసన మీ అపార్ట్మెంట్ మొత్తం వస్తుందండి. అంత కమ్మగా ఉంటుంది ఎండు రొయ్యల తాలింపు వాసన అయితే. నోరు బాగోనప్పుడు, నోటికి ఏదైనా రుచిగా తినాలనిపించినప్పుడు ఒక్కసారి ఈ టమాటా ఎండు రొయ్యలు వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. ఎండు రొయ్యలు ఓన్లీ టమాటాలోనే కాదండి, దోసకాయలో కూడా వేసుకోవచ్చు, అలాగే గోంగూరలోకి వేసుకోవచ్చు, వంకాయల్లోకి వేసుకోవచ్చు. దేనిలో వేసుకున్నా మాత్రం ఎండు రొయ్య టేస్టే టేస్ట్ అండి.
చూడండి, అన్ని ఎండ్రాయిలు తీసుకుంటే ఇన్ని ఎండ్రాయిలు వచ్చాయి. తల తోకనే ఎక్కువ ఉంటాయండి, బాడీ పార్ట్ మాత్రం కొన్నే ఉంటాయి. అందుకేనండి ఈ ఎండ్రాయిలు అంటే అంత టేస్ట్ ఉంటాయి, అంత డిమాండ్ కూడా. ఇప్పుడు ఎండ్రాయిల్ని నీట్గా వాష్ చేసుకోవాలండి ఒక టూ త్రీ టైమ్స్. దాని మీద ఉన్న పొట్టు ఏమన్నా పొడిలాగా ఏమన్నా ఉన్నా కూడా పోతుంది. టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. చాలామంది ఎండ్రాయిలు అయితే తినరు కదా, మా ఫ్యామిలీలో మా వారు కూడా తినరండి, నేను ఒక్కదాన్నే తింటాను. నాకైతే పచ్చి రొయ్యల కంటే ఎండు రొయ్యల టేస్టే బాగా నచ్చుతుందండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి వేడైనాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయినాక మనం ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్న ఎండు రొయ్యలను అయితే ఫ్రై చేసుకోవాలండి. అవి బాగా దోరగా ఫ్రై అవ్వాలి. ఎండు రొయ్య మంచి స్మెల్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని బాగా స్క్వీజ్ చేసుకొని నూనెలోకి వేసుకోవాలండి. అప్పుడే ఇవి మంచిగా ఫ్రై అనేది అవుతాయి. ఒక ఐదు నిమిషాల్లో వీటి కలర్ అయితే చేంజ్ అవుతుంది, అలాగే స్మెల్ కూడా మంచిగా వస్తుంది. అప్పుడు ఇవి మనకి వేగిపోయినట్టు తెలుస్తుందండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక దీనిలోకి మనం పోపు దినుసులు అయితే యాడ్ చేసుకుందామండి. పోపు దినుసులు కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక కరివేపాకు రెండు రెమ్మలు వేసుకోండి. అలాగే మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందామండి. ఈ ఉల్లిపాయలు కూడా కొంచెం సేపు మగ్గించుకుందాము. దీనిలోకి చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు అనేవి మంచిగా మగ్గించుకున్న తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసేసుకుందామండి. ఒక ఐదు నిమిషాలు అయితే వీటిని మగ్గించుకుందాము. ఐదు నిమిషాల తర్వాత ఉల్లిపాయ అనేది మంచిగా మగ్గింది. దీనిలోకి ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి. కారం ఎక్కువ తినేవాళ్ళు పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటారు. నేనైతే యాడ్ చేయలేదు, ఎండుమిరపకాయలు ఒకటే యాడ్ చేసుకున్నాను. చూడండి, ఉల్లిపాయ అనేది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు దీనిలోకి కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. టమాటా కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
ఒక ఐదు నిమిషాలు మళ్ళా మూత పెట్టేసేద్దామండి. ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఉల్లిపాయ టమాటా మంచిగా ఉడికిపోయాయండి. ఇప్పుడు దీనిలోకి one and half tablespoon వరకు ఉప్పు అయితే వేసుకున్నాను నేను. మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని రెండు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దామండి. మనకి చక్కగా మొత్తం మగ్గిపోతుంది కూర అంతా కూడా. ఇప్పుడు దీనిలోకి మనం కారం అయితే యాడ్ చేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేశాను. కారం ఎక్కువ తినేవాళ్ళు one and half tablespoon కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి నేను ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే పోసానండి. ఎసరు పోసుకున్నాను ఉడికించుకోవడానికి కూరనైతే. ఈ స్టేజ్లోనే మనకి ఉప్పు కానీ కారం కానీ ఏమన్నా సరిపోకపోతే వేసేసుకోవాలండి. ఒక ఐదు ఆరు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకుంటే కూర దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్ ఇది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. తినని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ అడిగి అయితే చేయించుకుంటారు. వేడివేడి అన్నంలో ఈ టమాటా ఎండ్రాయిల్ కూర వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ట్రై చేసి ఎలా ఉందో మరి కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.